గుర్తుందిగా?
మీరు భయపడతారు, నేను పెడతాను.
హలో, బీజేపీ జనసేన ఇన్ఛార్జ్ ఎక్కడ? జనసేన బీజేపీ ఇన్ఛార్జ్ మాట్లాడు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నారా chandrababu గారి నాయకత్వం. ఈ యొక్క మంత్రాలయ నియోజకవర్గంలో జన సముద్రం కనిపిస్తుందంటే కేవలం బీసీ నాయకత్వాన్ని బలపరిచిన నారా chandrababu naidu గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కూటమి జనసేన బీజేపీ chandrababu naidu గారికి మా యొక్క కౌతాళం మండలం తరఫున, మంత్రాలయం నియోజకవర్గం తరఫున స్వాగతం సుస్వాగతం. నారా chandrababu naidu గారికి స్వాగతం సుస్వాగతం. మా యొక్క కౌతాళం మండలం, మా యొక్క ఉరుపతి ఆశీస్సులు, జగద్గురు కాంతిలింగేశ్వర ఆశీస్సులతో మా యొక్క రాఘవేంద్ర ఎంపీ గారిని యాభై వేల మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సర్వజనుల సంక్షేమం కోసం మళ్ళీ రప్పిద్దాం, సర్వతోముఖ వికాసం కోసం మళ్ళీ రప్పిద్దాం, స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం, మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం.
రప్పిద్దాం. సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం మంచి రోజుల కోసం మళ్ళీ రప్పిద్దాం. యువతకు ఉద్యోగ ఉపాధి కోసం మళ్ళీ రప్పిద్దాం. రైతు బాంధవుల సమృద్ధి కోసం మళ్ళీ రప్పిద్దాం. విద్యా వైద్యం కోసం మళ్ళీ రప్పిద్దాం. మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం మళ్ళీ రప్పిద్దాం. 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 బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం మంచి రోజుల కోసం మళ్ళీ రప్పిద్దాం. యువతకు ఉద్యోగ ఉపాధి కోసం మళ్ళీ రప్పిద్దాం. రైతు బాంధవుల సమృద్ధి కోసం మళ్ళీ రప్పిద్దాం. విద్యా వైద్యం కోసం మళ్ళీ రప్పిద్దాం. మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం మళ్ళీ రప్పిద్దాం. మళ్ళీ రప్పిద్దాం. మళ్ళీ రప్పిద్దాం. మళ్ళీ రప్పిద్దాం. మళ్ళీ రప్పిద్దాం.
పెద్దలు, పూజ్యులు, మన కాబోయే ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి పాదాభివందనాలు. సోదరులారా, జెండాలన్నీ కిందకి దించితే లైవ్ కనిపిస్తుంది, వెనక వాళ్ళకి సార్ కనిపించాలి. కొద్దిసేపు జెండాలు కిందకి పెట్టుకొని దించండి, కిందకి దించాలి, దించాలి తమ్ముడు, కొద్ది జెండాలు కిందకి దించండి. వాళ్ళు కూడా బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు అందరూ కూడా కొద్ది జెండాల కింద లైవ్ కనిపించాలి మనకి, వెనక వాళ్ళకి పెద్ద ఆయన కనిపించాలి. ఈరోజు ఎన్నికల శంఖారావంలో భాగంగా మన మంత్రాలయం నియోజకవర్గం, ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ గ్రామ బస్ స్టాండ్ లోకి రండి, అందరూ బస్ స్టాండ్ లోకి రండి, జరగండి, బస్ స్టాండ్ లోకి పోవాలి, మీరు బస్ స్టాండ్ లోకి వెళ్ళాలి, కింద పడతారు, బస్ స్టాండ్ లోకి వెళ్ళాలని. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు అటు వెళ్ళండి వెనక్కి. పెద్దలు మన ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి గారు మన కర్నూలు పార్లమెంటు తెలుగుదేశం అభ్యర్థి కురువ పంచలింగాల నాగరాజు గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, బీజేపీ జనసేన నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, ఈరోజు నారా chandrababu naidu గారు ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని, మన మంత్రాలయం నియోజకవర్గం బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించే తీరాల్సినటువంటి అవసరం మనందరికీ ఎంతైనా ఉంది. నది పక్కనే ఉంది, తాగడానికి గుక్కడి నీళ్లు లేవు, వ్యవసాయానికి నీళ్లు లేవు. మిరప పంట వేసినాం, ఎకరాకి లక్ష ఖర్చు పెట్టినాం, దిగుబడి ముప్పై వేలు రాలేదు. పత్తి వేసినాం, పత్తి పంట వచ్చింది, రేటు రాలేదు. తుంగభద్ర ఎల్ఎల్సి కాలువలో నీళ్లున్నాయి, మా పొలాలకి నీళ్లు రాలేదు. మేము బాల సార్లు ఎమ్మెల్యే గెలిపించాం, ఇసుక అమ్ముకున్నారు, తన పనులు చేసుకున్నారు తప్ప తాగడానికి గుక్కెడి నీళ్లు కూడా ఇవ్వలేదని chandrababu naidu సార్కి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎన్నో పనులు మనం చేశాం తెలుగుదేశం chandrababu సార్ని పట్టుకొని. కుమ్ములూరు క్యాంప్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చాం. chandrababu naidu గారు ఉరుకుందీరణ స్వామి గోపురాన్ని కట్టించి డబ్బులు ఇచ్చాడు. ఇక్కడ కాదర్లింగ స్వామి డెవలప్ అయ్యేదానికి are and B రోడ్డుకి పద్నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చారు. మారుమూల పల్లె అయినటువంటి కర్ణాటక బార్డర్ అయినటువంటి మనకు ఎన్నో వరాలు కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి chandrababu naidu కాదని మనం జగన్ని తెచ్చుకుంటే ఏమిచ్చాడంటే చిప్ప చేతికి ఇచ్చినాడు సార్ మాకు. ఈరోజు మా నియోజకవర్గంలో ఆత్మహత్యలు ఎక్కువైపోయినాయి, కరువు అల్లాడి మేము పొట్ట చేత పట్టుకొని మేము బతికేదానికి పోతున్నాం సార్. కాబట్టి మాకు ఖచ్చితంగా ప్రజలందరికీ చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ chandrababuను ముఖ్యమంత్రిని చేసుకోవాలి కాబట్టి రెండు గుర్తులు సైకిల్కి ఓటేయాలని గెలిపిస్తున్నాం. జై chandrababu naidu, జై chandrababu naidu, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఇప్పుడు మన ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి రెండు నిమిషాలు మాట్లాడతాడు.
గౌరవనీయులు పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu సార్ గారికి, వేదికపై ఉన్నటువంటి తిక్కారెడ్డి అన్న గారికి, ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజన్న గారికి పేరు పేరున మన మంత్రాలయం నియోజకవర్గ ప్రజలందరి తరపున సార్కి ఒక ధన్యవాదాలు. మన నియోజకవర్గం నుంచి గురించి చెప్పాలనుకుంటే పదహైదు సంవత్సరాల నుండి ఒక వ్యక్తి ఎమ్మెల్యే అయ్యాడు. ఏమైనా అభివృద్ధి చేశాడా అంటే ఎక్కడ శూన్యం. తాగునీరు ఏ గ్రామానికైనా ఇచ్చాడా? ఎక్కడ లేదు. సాగునీరు తుంగభద్ర నది పక్కనే పోతుంటే కూడా ఏ గ్రామానికి ఒక తాగునీరు సాగునీరు కానీ తాగునీరు కానీ చేయలేనటువంటి పరిస్థితి. ఇదే కౌతాళం మండలంలో రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయంటే అంత అధ్వానంగా ఉన్నాయి. కనీసం ఆ రోడ్ల మీద ఆయన తిరుగుతాడో కూడా లేదో తెలియదు. విద్యాపరంగా పిల్లలు బడికి పోవాలన్నా కూడా బస్సులు లేవు మనమంతా కౌతాళం మండలంలో. ఇటువంటి ఎమ్మెల్యేని మనము ఏం చేయాలి? రేపు రాబోయే ఎలక్షన్లో ఓటు కొట్టాలి. ఓటు కొడదామా? ఖచ్చితంగా మీరందరూ సిద్ధమయ్యారు. మన మంత్రాలయం నియోజకవర్గంలో సమస్యల గురించి సార్కి అన్ని చెప్పా. ఈ నియోజకవర్గం, ఈ మండలం ప్రత్యేకంగా వెనుకబడి ఉంది. అందువల్లనే ఖచ్చితంగా ఈ మండలంలోనే సారు చూడాలనే ఉద్దేశంతో నేను సారుని ఇక్కడ దాకా తెప్పించుకున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా రెండు ఓట్లు, ఒకటి ఎంపీ పంచలింగాల నాగరాజన్న గారికి, ఒకటి నాకు, రెండు సైకిల్ గుర్తుకు వేసి వేయించాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కరిస్తూ సెలవు చేసుకుంటున్నా.
ఇప్పుడు మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అభ్యర్థి కురువ పంచలింగాల నాగరాజు గారు ప్రసంగిస్తారు.
పేదల గొంతుకై తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి నందమూరి నటరత్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో నవ్యాంధ్ర విజనరీ అయినటువంటి, విద్యార్థుల యొక్క ఆశాజ్యోతి అయినటువంటి, మహిళల యొక్క డ్వాక్రా సంఘాలు స్థాపించి మహిళా అభ్యున్నతికి పాటుపడినటువంటి, మహిళా పక్షపాతి అయినటువంటి శ్రీ గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా chandrababu naidu గారికి ఈ కౌతాళం సభ సాక్షిగా పాదాభివందనం చేస్తున్నాను. సోదరులారా, నేను చెప్పేదేమంటే సార్, మా కర్నూలు యొక్క కన్నీటి ఘోషను రెండు మాటల్లో చెప్పగలను నేను. ఈ కౌతాళానికి ఇంతవరకు స్టేట్ లీడర్స్ ఇంతవరకు ఈ సర్కిల్కి వచ్చి ఎవరు మాకు భరోసా ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈ కర్నూలు పశ్చిమ ప్రాంతంలో తమరు వచ్చి ఇక్కడ ఈ వేదిక నుంచి మాకంతా ఒక భరోసా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే ఈ పశ్చిమ ప్రాంతంలో ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం ఎనభై వేల నుంచి తొంభై వేల దాకా వలసలు విపరీతంగా ఉన్నాయి సార్. ఇక్కడ ఏమాత్రం సాగుకు కానీ త్రాగునీటికి కానీ నోచుకోలేకపోతా ఉంది రైతాంగం అంతా. కనీసం త్రాగునీటికి కూడా నోచుకోలేకపోతుంది సార్ ఈ ప్రజలంతా. కాబట్టి తమరు ఈ సభ సాక్షిగా మాకు బాగా భరోసా ఇవ్వాలి సార్. ఈ రోజు మీరు ఈ వేదిక ఈ ఎన్నిక శంఖారావం నుంచి మాకు తమరు ఉండగానే, తెలుగుదేశం పార్టీ ఉండగానే మాకు సాగునీరైతేనేమి త్రాగునీరైతేనేమి మాకు ఖచ్చితంగా పరిష్కారం చూపించాలని చెప్పేసి ఈ వేదిక సాక్షిగా తమను వినియోగించుకుంటాను సార్. అంతేకాక మాకు పారిశ్రామికంగా ఎస్పెషల్లీ అభివృద్ధి చేయడానికి మాకు మరో మార్గం చూపించాలి సార్. అంతేకాకనైనా మీరు కురువకులం నుంచి ఇంతవరకు నలభై ఏళ్ళైతే కూడా మనకు చట్టసభల్లో ఏ పార్టీ కూడా మనల్ని గుర్తించలేదు. కాబట్టి కురువకులాన్ని గుర్తించింది కాబట్టి తెలుగుదేశం పార్టీని అభ్యర్థులైనటువంటి అసెంబ్లీ అభ్యర్థులైనటువంటి రాఘవేంద్ర రెడ్డి గారిని, కురువకులం చెందినటువంటి నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సార్. చివరిగా ఒక మాట సార్, మమ్మల్ని ఎప్పటికైనా కూడా ఈ పశ్చిమ ప్రాంతాన్ని దయచేసి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మీరు ఉండగానే ముఖ్యమంత్రి తదుపరి ఏది ఏమైనా కూడా మా ప్రాంతాన్ని ఏ మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా మమ్మల్ని మాకు పరిష్కారాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.
పెద్దలు, మన కాబోయే ముఖ్యమంత్రి, మన కౌతాళం నియోజకవర్గానికి మొట్టమొదటి వచ్చిన విఐపి లీడర్, మన కోరికలు తీర్చే ఆపద్ బాంధవుడు ఆ ఖాదర్లింగ స్వామి ఉరుకుందిరన్న గారే పంపించారని నేను మొక్కుతూ మీ సార్ని ప్రసంగించవలసిందిగా వేడుకుంటున్నాను.